హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధు డబ్బులకి అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చింటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ప్రస్తుతం అయితే ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే కొంత మొత్తంలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అంటే రోజు ఇంతమందికి అన్నట్లుగా జమ అవుతున్నాయి. మనకి 2 ఎకరాల లోపు రైతులు అయితే 20 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వాళ్ళ ఖాతాలలో అయితే ఒక్కొక్కరుగా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఈ రోజు కూడా మనకి చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు జమ అయినట్లుగా మనకైతే చాలామంది మెసేజ్ అయితే చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా ప్రభుత్వం ఎకరంలో ఉన్న వారికి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. 2 ఎకరాలు ఎకరం ఉన్న వాళ్ళకైతే 27 లక్షల మంది రైతులకి ఇప్పటికే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇవి ఈ రోజు అంటే మనకు సోమవారం నుంచి అయితే రైతు బంధు డబ్బులు 2 ఎకరాల లోపు ఉంటారు కదా, ఎకరం నుంచి 2 ఎకరాల లోపు వాళ్ళకైతే పడుతున్నాయి. ఈ 2-3 రోజులలో వీళ్ళకి కూడా పూర్తి అయిపోయిన తర్వాత మనకి ఎక్కువ భూమి ఉంటుంది కదా, 3 ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకైతే ఇంకొక వారం రోజులలో వాళ్ళ ఖాతాలలో కూడా రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. మనకి ఎక్కువ రైతులైతే మనకి ఎకరం 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే 50 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. 27 లక్షల మంది ఎకరం లోపు ఉన్న వాళ్ళు, అలాగే 20 లక్షల మంది 2 ఎకరాల లోపు ఉన్న రైతులు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ముందుగా ప్రభుత్వం అయితే ఎక్కువ మోతాదులో ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసి తర్వాత మిగిలిన వాళ్ళకైతే సంక్రాంతి వరకు రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుంది. ప్రస్తుతానికి మనకి 20 లక్షల మంది రైతులకు 2 ఎకరాల లోపు ఉంటారు కదా, ఎకరం నుంచి 2 ఎకరాల లోపు వీళ్ళలో చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు పడ్డాయి. ఇంకా ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళకైతే ఈ 2-3 రోజులలో వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి ఇప్పటివరకు అయితే 27 లక్షల మంది ఖాతాలలో అయితే జమ అయ్యాయి. వచ్చే వర్షాకాలం నుంచి కూడా రైతు భరోసా పథకం ఇస్తామని కూడా మనకి ప్రెస్ మీట్లో చెప్పడం అయితే జరిగింది. సో అలాగే కౌలు రైతులకు కూడా మనకి వచ్చే సీజన్ నుంచి అంటే వానాకాలం నుంచి అయితే ప్రభుత్వం అయితే వాళ్ళకు కూడా సహాయం అయితే చేయబోతుంది. ఇప్పటికైతే మనకి ఈ రోజు కూడా 2 ఎకరాల లోపు ఉన్న రైతులకి కొంతమందికి అయితే పడ్డాయి. ఒకవేళ మీకు గనక ఈ రోజు రైతు బంధు డబ్బులు పడి ఉంటే రైతు బంధు డబ్బులు పడ్డాయని, ఒకవేళ పడకపోతే మాత్రం మాకు రైతు బంధు డబ్బులు పడలేదని, మీకు ఎంత భూమి ఉందనేది అలాగే ఏ జిల్లా అనేది కూడా కింద కామెంట్లో అయితే తెలియజేయండి. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా మనకి రుణమాఫీ కూడా ప్రభుత్వం అయితే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి చాలామంది అయితే డౌట్లు అడుగుతున్నారు. మాకు వడ్డీ ప్లస్ అసలు కలిపి రుణమాఫీ చేస్తారా లేదా అసలు ఒకటే రుణమాఫీ చేస్తారని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి ఇప్పటివరకు అయితే ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ ప్రభుత్వం అయితే తొందరలో దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. 2 లక్షలు రుణమాఫీ చేస్తా ఉన్నారు కదా, ఇంతకుముందు అయిన వాళ్ళకు కూడా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ పూర్తి సమాచారం అయితే ఇంకా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. మనకు తొందరలో అంటే మార్చి 17 వరకు అయితే ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే వస్తుంది. అప్డేట్ రాగానే మన ఛానల్లో వీడియో అయితే చేసి పెడతాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.